హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. శ్రీ కైలాష్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నా పేరు విజయ్. ఫ్రెండ్స్, ఈరోజు డబ్బు సమస్య అంటే డబ్బు సమస్యని ఎలా మనము గట్టెక్కాలి అన్న విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు శ్రీ కైలాష్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది బతకడం కోసం అంటే డబ్బు, బతకడం అంటే డబ్బు కావాలి, బతకాలి అంటే మనకు డబ్బు కావాలి. మరి అలాంటి డబ్బు కోసం కొంతమంది పల్లెటూర్లు వదిలేసి పట్టణాలు, సిటీలకు వచ్చి అప్పులు చేసి మరి ట్యాక్సీలని, బైక్ ట్యాక్సీలు అనేసి, ఆటోలు అనేసి ఇలా ఎన్నెన్నో నడుపుతుంటారు. కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు పెడుతూ ఉంటారు. కొంతమంది బాగా చదివి డబ్బుకు మంచి జాబ్ కోసం కూడా వెతుకుతూ ఉంటారు. వీళ్ళు ఎంత కష్టపడినా కూడా అవకాశాలు అనేది రాక డబ్బుకు చాలా ఇబ్బంది పడిపోతుంటారు. అవకాశం వస్తేనే, ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటేనే దాని ద్వారా మనకు డబ్బు వస్తుంది. కానీ అవకాశమే రాకపోతే మనం ఏం చేయాలి? ఇప్పుడు హోటల్ పెడతారు. హోటల్లో వచ్చి ఏదైనా తిన వేరే వ్యక్తులు తినగలిగితే కదా ఆ ఒక హోటల్ పెట్టిన వ్యక్తికి డబ్బు రావడం. సో ఈ మనుషులే రాకపోతే హోటల్ పెట్టిన వ్యక్తి చాలా అగమ్యగోచరంగా ఉంటుంది. మరి ఇదే విధంగా ట్యాక్సీ నడిపే వాళ్ళు, ఆటో నడిపే వాళ్ళు, బైక్ ట్యాక్సీ అనేసి ఇలా ర్యాపిడో చేద్దామనేసి చాలామంది, స్విగ్గీ చేద్దామని ఇలాంటి వాళ్ళు, కొంతమంది కిరాణా షాపులు పెట్టిన వాళ్ళు, ఇలా చాలా చాలా వ్యాపారాలు చేస్తూ ఉంటారు కదా. ఇలాంటి వాళ్ళు లేదు మాకు డబ్బు సమస్య లేదా అవకాశాలు కూడా మాకు రావట్లేదు, దీని ద్వారా మాకు డబ్బు సమస్య ఎక్కువగా ఉంది అని చాలామంది బాధపడుతూ ఉంటారన్నమాట. మరి అలాంటి వారి కోసం ఈ చిట్కా అనేది మనకు ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇది ఎక్కువ టైం కూడా తీసుకోదు. కేవలం మూడు రోజుల్లో మీ యొక్క సమస్యకి పరిష్కారం చూపుతుంది. అంటే మీకు డబ్బు వచ్చే దారైనా చూపిస్తుంది, లేదా డబ్బు అయినా మీ చేతికి వస్తుంది. కానీ మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో మీరు ఏ పనైనా మీరు చేయగలగాలి. అప్పుడే మీ యొక్క పని సక్సెస్ అనేది అవుతుంది. ఎందుకంటే మీలో నమ్మకం లేకపోతే ఏది కూడా మనము జయించలేము. ఫస్ట్ నమ్మకం అనేది మనిషికి చాలా అవసరం. కాబట్టి ఏ పనైనా నమ్మకంతో చేయండి. ఇది ప్రకృతి మనకు ఇచ్చినది. దీనికి కూడా పెద్ద డబ్బు ఖర్చు కాదు.
ఇది కూడా మన ఇంట్లోనే చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్, కొంతమంది అనుకుంటూ అంటారు, ఇలాంటివన్నీ జరుగుతాయా, ఇవన్నీ నమ్మచ్చా అనేసి. ఒక చిన్న కథ ద్వారా మీకు చెప్తాను. ఫ్రెండ్స్, ఇద్దరు మనుషులు ఉన్నారు. ఆ ఇద్దరు మనుషుల పేర్లు రమేష్ అని మనము అనుకుందాం. ఒక రమేష్ చూస్తే మంచి డబ్బు కలగల వ్యక్తిగా ఉన్నాడు, మంచి ఆస్తి అంతస్తు హోదా కలిగిన అతనుగా ఉన్నాడు. ఇంకో రమేష్ చూస్తే చాలా బీదవాడిగా ఉన్నాడు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, ఎటువంటి ఆస్తులు లేదు, ఏదో చిన్న ఆటో నడుపుకుంటూ ఉంటారు. ఇది మన లైఫ్లో కూడా చాలామందికి అనిపించి ఉంటుంది. అప్పుడు అనిపిస్తుంది, ఈ రమేష్ ఆ రమేష్ ఏం తేడా, ఇద్దరు పేర్లు ఒకటే కదా, మరి అలాంటి తప్పుడు ఇద్దరు ఒకేలాగా ఉండాలి, కానీ ఈ తేడా ఎందుకుంది అనేసి చాలామందికి అనిపించచ్చు. ఫ్రెండ్స్, నేను ఒకటైతే చెప్తాను, మనకు చేతికి వేలి ముద్రలు ఉంటాయి. ఒక మనిషికి ఉన్న వేలి ముద్రలు ప్రపంచంలో ఇంకో మనిషికి ఉండవు అన్న విషయం మనకు అందరికీ తెలుసు. అదే విధంగానే మన బాడీ, మన ఆరాలు కలిగిన వ్యక్తి కూడా ఇంకోరు ఉండరు. ఒకే మనిషికి ఒకే రకమైన ఆరాలు కలిగి అనేది. ఈ ఆరా అంటే ఆకర్షణ శక్తి, ఆరా అంటే ఒక శక్తి, ఈ యొక్క బాడీలో ఉన్న శక్తి, పాజిటివ్ శక్తి అన్నమాట. ఇది ఎంత ఎక్కువ, ఎన్ని ఆరాలు ఇది మనం చూడొచ్చు కూడా. ఎంత కలిగి ఉంటే అంత గొప్ప శక్తిగా వంతుడుగా మనిషి తయారవుతుంది. ఆకర్షణ శక్తిలో కానీ, డబ్బులో కానీ, ఆస్తిలో కానీ, అంతస్తులో కానీ నంబర్ వన్గా ఎదుగుతాడు. ఇది చాలామందికి తెలియదు. చాలామంది జాతకాలని ఈ వైపే మొగ్గు చూపుతారు. కానీ కానీ ఈ ఆరాలు సంపాదించే కూడా ఎటువంటి పూజలు కానీ, ఎటువంటి వ్రతాలు కానీ ఏమి కానీ అవసరం. మీరు ఆరాలు సంపాదించుకోండి, మీ జీవితం ఖచ్చితంగా ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్క మనిషికి ఇంకో మనిషికి అనేది చాలా తేడా ఉంటుంది. పేర్లు ఒకటే కావచ్చు, జాతకం ఒకటే కావచ్చు, కానీ తేడా అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఏదే పనైనా విశ్వాసంతో చేయండి. ఇప్పుడు మనము ఈ యొక్క చిట్కాని ఎలా చేయాలో అనేది ఫ్రెండ్స్, మన పిడికిట్లో కొంచెం క్రిస్టల్ సాల్ట్ తీసుకుందాం. అంటే రాళ్ళ ఉప్పు లేదా కల్లుప్పు అంటారు కదా, ఇది తీసుకొని మనము ఒక టేబుల్ మీద కానీ లేదా కింద కూర్చొని కానీ దాన్ని కింద పెట్టి కింద వేసి వేసిన తర్వాత దానిలో ఒక చిన్న బౌల్ అంటే ఒక గిన్నె కానీ పెట్టేసి దాంట్లో కర్పూరం వెలిగించి దాని ముందర కూర్చొని, అంటే వెలిగించిన తర్వాత దాని ముందర కూర్చొని మీరు నా మీ యొక్క ప్రాబ్లం వెళ్ళిపోవాలి అని మూడు రోజులు చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పద్ధతిని ఎలా చేయాలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా క్రిస్టల్ సాల్ట్ లేదా కల్లుప్పు లేదా రాక్ దొడ్డుప్పు అంటారు కదా, సో ఇది తీసుకోవడం అంటే మన చేతికి ఎంత వస్తే అది అలా తీసుకొని దాంట్లో కొంచెం కుంకుమ మిక్స్ చేయాలి. అంటే రెడ్ కలర్ వచ్చే విధంగా మనం చేయాలి. అది కింద మనము ఈ భూమి మీద అంటే మీన్ బండ మీద కానీ అంటే మన ఇంట్లో కింద వేసి దాని మీద ఒక బౌల్ పెట్టాలి అన్నమాట. అంటే బౌల్ పెట్టేసి మనము మామూలు కర్పూరం, పచ్చ కర్పూరం ఈ రెండు మిక్స్ చేసి దా గిన్నెలో పెట్టి వెలిగించాలి. వెలిగించి దాని ముందర కూర్చొని మనము మీ యొక్క సమస్యని అనేది చెప్పుకోగలగాలి. అంటే నాకు ఈ డబ్బు సమస్య ఉంది, ఇది వెళ్ళిపోవాలి, సాధ్యమైనంత తొందరగా వెళ్ళిపోవాలి, నాకు ఈ డబ్బు సమస్య పూర్తిగా తగ్గిపోవాలి అనేసి మీరు కోరుకోండి. ఇలా మూడు రోజులు చేయండి. అంటే ఇది సాయంత్రం చేయొచ్చు లేదా ఉదయం చేయొచ్చు, మధ్యాహ్నం పూట్ల అవసరం లేదు. ఇది మధ్యాహ్నం పూట్ల చేయకూడదు కూడా. ఉదయం ఆరు నుంచి తొమ్మిది లోపల చేసుకోండి, సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది లోపల నైట్ లోపల ఎప్పుడైనా మీరు చేసుకోండి. సో ఈ విధంగా మూడు రోజులు చేస్తే ఖచ్చితంగా మీకు మూడో రోజుకే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. లేదా దానికి సంబంధించిన మార్గం అనేది, అంటే మీరు ఏం చేస్తే ఆ సమస్య పూర్తిగా తొలగిపోతుంది అనేది కూడా మీకు తెలిసిపోతుంది అన్నమాట. అంటే వేరే వ్యక్తుల ద్వారా కానీ మీకు తెలిసిపోయి మీరు ప్రశాంతమైన జీవితం జీవించవచ్చు. ఫ్రెండ్స్, దయచేసి ఏదైనా మనం చేసే ముందు నమ్మకంతో చేద్దాం. ఎందుకంటే ఇది డబ్బు పెట్టి ఇది నేను వ్యాపారం కోసం చెప్పడం కాదు, మనం బాగుండాలి అన్న ఉద్దేశంతో తున్నా. మనం బాగుంటేనే ఈ సృష్టి బాగుంటుంది, ఈ ప్రపంచం బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ ఒక చిన్న చిట్కాని చేసుకొని మీ యొక్క సమస్యలన్నింటినీ దూరం చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఏమన్నా అభిప్రాయాలు ఉంటే నా వాట్సాప్ నంబర్ మీరు మెసేజ్ రూపంలో తెలియచేయండి. నేను ఖచ్చితంగా మీకు సమాధానం ఇస్తాను. దీనికి ఎటువంటి ఛార్జ్ కూడా చేయబడదు. ఇది ఫ్రీ సర్వీస్. మీరు మీ జీవితంలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీ యొక్క సమస్యలన్నీ తీరిపోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఫ్రెండ్స్, శ్రీ కైలాష్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సందేహాలను కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఖచ్చితంగా నేను దానికి రిప్లై ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.